చెప్పేసుకో.
Touch up pack up lip. పెళ్లి కూతురు రామ్మా, బయటికి రా. లోపలికి ముడుచుకుంది.
ఇలా
షాపింగ్కి వెళ్తున్నాం, దూరం తీర్చుకొని వస్తాం.
హాయ్ చెప్పురా చెప్పురా.
స్టార్టింగ్ లో ఇలా ఉన్నాయి మొహాలు, వచ్చేటప్పుడు మా మొహాలు చూడండి అని చెప్పాలి.
అదే స్టార్టింగ్ ఎండింగ్ సేమ్.
మాది స్టార్టింగ్ మొహాలు, ఎండింగ్ అయితే వచ్చేసరికి ఇలా ఉంటది.
అది బాగుంది.
చార్మినార్కి వచ్చాం, దూలు అయితే తీర్చుకున్నాం అనమాట. సో బ్యాగ్ చూసారు కదా, ఆ బ్యాగ్ నిండి ఇంకో బ్యాగ్ కూడా షాపింగ్ చేసాం. సో ఇంతకీ ఏం షాపింగ్ చేసాం, ఏం చేసాం, అసలు అన్ని కొన్నావా కొనలేదా?
అదా
అదేందో షాపింగ్ అంటే చాలు ఫస్ట్ ఎక్కడ లేని ఆకలి అయిద్ది అనమాట. సో ముందైతే తిండి తిన్నాం. అలా షాపింగ్ మొదలెడుతూ ఉంటే ముందైతే బ్యాంగిల్స్ దగ్గరకు వచ్చాం. బ్యాంగిల్స్ చూడండి ఏ లెవెల్లో ఉన్నాయి. ఇవి పెళ్లి కూతురు బ్యాంగిల్స్ అనమాట. సో ఇంతకీ ఎన్ని బ్యాంగిల్స్ తీసుకున్నాం, బ్యాంగిల్స్ కాస్ట్ ఎంత అయింది, సో అన్నీ తెలుసుకోవాలి అనుకుంటున్నారా? చాలా చాలా ఉన్నాయండి వీడియోలో. సో లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఆగండి ఆగండి, వీడియోలోకి వెళ్ళే ముందు నా కోసం ఒక్క సబ్స్క్రైబ్ చేయండి. ఇంత మంచి మంచి వీడియోలు పెడుతున్నారు, మరి నా కోసం ఒక్క సబ్స్క్రైబ్ చేయలేరా? చేస్తారు కదా. సరే మరి వెళ్దామా? ఎటు తిప్పుతున్నావు?
22 years gap
వచ్చింది ఎంజీబీఎస్?
ఇదే.
టచ్ వేసుకో.
Touch up pack up lipstick. అయ్యో నేను లిప్స్టిక్ కూడా తేలే, దానికి ఇద్దామన్నా కానీ.
ఆడ తీసుకోండి, రోడ్ల మీద అమ్ముతుంటారు కదా అది.
అరే పెళ్లి కూతురు రామ్మా, బయటికి రా. లోపలికి ముడుచుకుంది.
ఇలా ఉంటుంది.
ఇప్పుడేదో అల్లే
హెయిర్ కరెక్ట్గానే ఉంది అందుకే. రా బయటికి, నేను ఎంతసేపు కెమెరా ఆ వీడియో.
ఏం రావాలి చెప్పు చెప్పు.
హాయ్ చెప్పు. షాపింగ్కి వెళ్తున్నాం, దూరం తీర్చుకొని వస్తాం.
హాయ్ చెప్పురా చెప్పురా హాయ్ చెప్పురా.
ఇప్పుడు చూస్తున్నాం కాదు, స్టార్టింగ్ లో ఇలా ఉన్నాయి మొహాలు, వచ్చేటప్పుడు మా మొహాలు చూడండి అని చెప్పాలి.
ఇప్పుడు నువ్వు తెల్లగా కనిపిస్తుంది చూసినావా? అదే స్టార్టింగ్ ఎండింగ్ సేమ్.
మాది స్టార్టింగ్ మొహాలు, ఎండింగ్ అయితే వచ్చేసరికి ఇలా ఉంటది.
అది బాగుంది.
సెట్టా
ఇది బాగుంది చూసిన, వ్యూ బాగుంది. ఆ వ్యూ బాగుంది చూడు.
ఎందుకు ఇది పెట్టం మేడం? గౌలి దొడ్డి,
ఏమి మళ్ళీ చెప్పు.
గౌలి దొడ్డి, దొడ్డి
గౌలి
ఆ ఏరియా పేరే అది.
ఏరియా పేరు.
అవి ఏదో బాత్రూమ్ పేరేమో అనుకుంటుంది.
ఏరియా పేరే అది.
సాయిరామ్ సాయిరామ్.
చార్మినార్లోకి ఎంటర్ అవుతాను.
ఇంకే ఎంటర్ అవట్లే.
ఇంకా అసలు ఎంట్రన్స్ స్టార్ట్ కాలేదు. అవును,
కాలు అదే అక్కడ గ్రీన్ సింబల్స్ అవన్నీ కనబడుతున్నాయి కదా, మసీదులు అవన్నీ.
ఎట్లా పోవాలి? స్ట్రైటా?
స్ట్రైట్ స్ట్రైటే. స్టేట్ బ్యాంక్ ATM వరకు మొత్తం స్ట్రైట్.
అబ్బా మామూలుగా ఉన్నప్పుడు నవ్వు రాదు, ఇంత నవ్వు నవ్వు నవ్వు. అది
హోటల్ చెప్పండి. చూడు చూడు ఎంత దూరం ఉన్నది పెయిడ్ పార్కింగ్.
ఇంకా ఉందన్నా, ఇంకా ఉంది.
పోనీ పోనీ పోనీ.
మాచర్ల ఇల్లు.
మాచర్ల రిటర్న్ తీసుకుందాం.
నువ్వు చికెన్ బిర్యానీ తినేటప్పుడు వీళ్ళ ప్లేట్లు ఇట్లా పెట్టి చేతిలో పట్టుకో.
నేనేం చికెన్ బిర్యానీ నాకు వద్దు.
ఏ తిను,
మా ఆయన తినకుండా నేను ఎట్ట తింటా?
మీ ఆయన అయిపోయింది కదా సగం, ఇప్పుడు ఇంకో సగం.
అయితే మళ్ళీ పాపం
ఈ అబ్బాయి సతీష్ తింటాడంట.
Monday to Friday, Sunday to Monday.
Black colour వీడు చూడు వీడియోని కొని ఎడ దిగుతూ ఏది వచ్చినా అన్నొచ్చి బిల్లు అన్నొచ్చి అడుగుతాడు.
అబ్బా
ఇంకా చార్మినార్లోకే ఎంటర్ అయిపోయినా. ఈ షాప్లో ప్రతిదీ 99 రూపీసే అంటండి. చార్మినార్లో ఈసారి పడ్డన్ని పాటలు ఇంకెప్పుడు పడలేదేమో అనిపించింది. మిస్టేక్ మాదేలేండి, కార్ తీసుకొని రావడం చాలా పెద్ద తప్పు చేసాం. ఆ కార్ పార్కింగ్కే దగ్గర దగ్గర మాకు 2 అవర్స్ పట్టింది. MGBS లో కార్ పార్కింగ్ లేకపోవడం వల్ల ఈ చార్మినార్లో ఇరక్కపోయాం. మేము పట్టుకొని వచ్చిన బ్యాగ్ అయితే ఆ బ్యాగ్ ఒక్కటి కూడా సరిపోదు యాక్చువల్లీ షాపింగ్ అయితే, ఇంకా తప్పదు. పార్కింగ్ చార్మినార్లో పెట్టాం కాబట్టి ఆ బ్యాగ్ నిండా షాపింగ్ చేసిన తర్వాత ఆ మళ్ళీ కార్ దగ్గర తీసుకుపోయి ఆ కార్ డిక్కీలో పెట్టి అగైన్ ఖాళీ బ్యాగ్ తీసుకొచ్చి మళ్ళీ షాపింగ్ చేయాలి. లేదు ఇంకో బ్యాగ్ తగిలింది అంటే కనుక ఇంకో బ్యాగ్ కొనుక్కుంటాం. కొనుక్కున్నా కానీ మోసే అంత ఓపిక అయితే లేదు, ఎందుకంటే మా చేతిలో రిబ్బు ఉన్నాడు, అంత బ్యాగ్ మోసుకుంటూ షాపింగ్ అయితే చేయలేం కదా. పెళ్లి షాపింగ్ అంటే ఆషామాష కాదనమాట. సో అంటారు కదా ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని. ఓ పెళ్లి చేసి చూస్తున్నా అండి, పులిసిపోతుంది ఒక్కొక్కడికి. సో ఎన్ని కొన్నా కూడా ఏదో ఒకటి ఫైనల్గా మర్చిపోతాం. సో మా కర్మ ఎలా ఉందంటే ఆ రోజు చార్మినార్లో వాన కూడా పెద్దగా పడింది. ఇంకా చార్మినార్లో వర్షం పడితే ఏ లెవెల్లో ఉంటుందో ఊహించుకోండి. సో మేము వెళ్ళే టైం కూడా మేము దగ్గర దగ్గర 12:30 ఆ టైంకి స్టార్ట్ అయ్యాం. మేము చార్మినార్లో కార్ పార్క్ చేసేసరికి కూడా 4 అయిపోయింది. సో ఇంకా స్ట్రీట్ షాపింగ్ మొదలు పెడుతున్నాం అనమాట. ఈ స్ట్రీట్ షాపింగ్లోనే చాలా తక్కువగా దొరుకుతాయి. అండ్ ఇక్కడ ఏదో ప్యాకింగ్ చేసి పెట్టారనమాట, పెళ్ళిళ్ళకే అనుకుంటా ఇవి ముందు పెడతారు కదా, డ్రై ఫ్రూట్స్, కొబ్బరి చిప్పలు, ఇలాంటి స్వీట్స్ ఐటమ్ కూడా మనకి పెళ్ళిళ్ళప్పుడు డెకోర్ పీస్ అంటే డెకరేటింగ్గా పెడతారనమాట ప్యాక్ చేసి. సో వాళ్ళే ప్యాక్ చేసి మనకు అమ్ముతున్నారు. అండ్ స్ట్రీట్ షాపింగ్లో కంప్లీట్గా అన్నీ మనకి డెడ్ చీప్లో దొరుకుతాయి. ఇక్కడ స్టీల్ సామాన్ ఏంటి, లేదంటే పెద్ద పెద్ద గిన్నెలు ఏంటి, అందరూ కూడా చార్మినార్ వచ్చి చార్మినార్ మదీనా ఇక్కడికి వచ్చి కొనుక్కుంటారనమాట. పెద్ద పెద్ద హండీలు అనమాట, అవి కూడా మనకి చాలా తక్కువలోనే దొరుకుతాయి. అంటే బయట కంపేర్ చేస్తే మాత్రం చార్మినార్లో అయితే చాలా తక్కువగా దొరుకుతాయి. మెయిన్ ఇక్కడ బండ్ల మీద అమ్మే జ్యువెలరీ ఐటమ్స్ ఉంటాయి కదా, మనం బార్గెన్ చేసుకోవచ్చు. అండ్ వాళ్ళు అడిగిన దానికి కూడా కొంచెం తక్కువగా తీసుకోవచ్చు. బ్యాంగిల్స్ మాత్రం బార్గెన్ చేయడానికి లేదండి. ఇక్కడ ఈ ఇయర్ రింగ్స్ చూసిండు మా ఆయన, అండ్ నెక్లెస్ సెట్ చూసిండు వాళ్ళ మేనకోడలకి అనమాట, సహస్రా కోసం అండ్ ధన్య కోసం అని చూస్తున్నాడు. నేనేమో అన్ని ఇక్కడే కొనేసా, ఇంక లోపల పని చాలా ఉంది, ఇక్కడే టైం వేస్ట్ అయిపోయింది అదే పదా అని చెప్తున్నాను. కాకపోతే కలెక్షన్ అయితే చాలా బాగుంది, చాలా ట్రెండింగ్గా ఉన్నాయి, కొత్త కొత్త జ్యువెలరీస్ భలే ఉన్నాయన్నమాట జుంకాలు. అసలు ఈ చార్మినార్కి ఒక టైం అన్నట్టు ఏది ఉండదన్నమాట. నువ్వు పండగ అయిపోయిన తర్వాత రా, పండగకి ముందు రా, ఎప్పుడైనా రా, సండే రా, సాటర్డే రా, వీక్ డేస్లో రా, చార్మినార్ మాత్రం అసలు గందరగోళంగా జనాలతో అయితే నిండిపోయి ఉంటుంది. సో వామ్మో తట్టుకోవడం కష్టం.
ఆ ట్రాఫిక్
ట్రాఫిక్లో మేము కార్ పార్కింగ్ చేసేసరికి మాకు ఒళ్ళు పులిసిపోయింది. సో నెక్స్ట్ షాపింగ్ చేయాలంటే కనుక కడుపులో ఏదైనా పడాలి అని చెప్పి కర్మగాలి మేము ఇక్కడైతే ఫుడ్ తిన్నాం. తిన్న తర్వాత తెలిసింది అక్కడ అన్ని బొద్దింకలు ఉన్నాయన్నమాట. సో నాకైతే లిటరల్లీ వామిటింగ్ వచ్చింది. మీరు కూడా ఎప్పుడైనా కానీ ఈవెన్ బండి మీదైనా తినండి, కానీ ఇట్లా షాప్లలో మాత్రం కూర్చొని తినకండి. సో నాకైతే కనుక అస్సలు నచ్చలేదు. మేము ఇంకా ఫుడ్ అయితే ఆర్డర్ చేసాం. పావు బజ్జీ తీసుకున్నాం అండ్ ఒక దోశ తీసుకున్నాం. సో ఏదో అది వచ్చేలోపు వీడియోకి ఏదో పోజులు ఇస్తూ ఉన్నాం. అండ్ నేను తింటూ రిబ్బుకి కూడా కొంచెం తినిపించాను, వాడికి దోశ నచ్చింది. మెయిన్ ఈ చార్మినార్ అంత బాగా షాపింగ్ చేసామంటే రిబ్బు సపోర్ట్ చేయటం వల్లే. సో వాడు కొంచెం కూడా సతాయించలేదు పాపం, ఎక్కడా సతాయించలేదు. అండ్ వాడి కోసం అయితే నేను ఆల్రెడీ ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వచ్చి బాక్స్లో పెట్టుకొని వచ్చాను. అండ్ మేము తీసుకున్న పావు బజ్జీ అనమాట. టేస్ట్ అయితే యావరేజ్గానే ఉంది, చూడడానికి బాగానే అనిపిస్తుంది కానీ టేస్ట్ అయితే యావరేజ్గానే అనిపించింది.
ఇంకా
తొందరగా తిని అయితే ముందు షాపింగ్ స్టార్ట్ చేయాలన్నమాట. ఎందుకంటే నైట్ అయిపోయేసరికి, ఆ షాపింగ్ అయిపోయేసరికి ఏ టైం అయితే కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేం. సో ఫస్ట్ ఏం షాపింగ్ చేయాలా అని చెప్పి చూస్తూ ఉన్నాము.
నేనేం
ఏం షాపింగ్ చేశానో మీకైతే ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. అండ్ అలాగే స్ట్రీట్ షాపింగ్లో ఎలాంటి జ్యువెలరీస్ ఉన్నాయో కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. అండ్ ఈ నెక్ సెట్స్ చూడండి, హారాలు నెక్లెస్లు భలే ఉన్నాయి కదా. సో పార్టీ వేర్కి అయితే అద్దరిపోతాయి అనమాట. అలాంటి డ్రెస్సెస్, పార్టీ వేర్ శారీస్ వేసుకున్న డ్రెస్సెస్ మీద కూడా ఈ జ్యువెలరీ చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆలోచించాం బ్యాంగిల్స్ తీసుకుందాం అని. లేదు బ్యాంగిల్స్ తీసుకుంటే ఆ బ్యాంగిల్స్ బాక్స్ అంతా అడుక్కుపోయి తర్వాత మిగతా షాపింగ్ అంతా పడుతుంది కదా, ఆ బ్యాంగిల్స్ని క్యారీ చేయలేదు ఎందుకంటే మట్టి గాజులు కదా. సో అలా కాకుండా ఫస్ట్ తన శారీ మీద పరదా అంటారా దాన్ని ఏమంటారు, సారీ పరికిని. సో ఆ పరికిని తీసుకుందాం అని చెప్పి ఒక షాప్ అయితే చూసాను అనమాట. ఫేమస్ షాప్, అక్కడ చాలా బాగుంటాయి అనిపించింది. చూసారు కదా చార్మినార్ వచ్చేసిందండోయ్. సో ఈ లైన్లోనే మేము ఒక షాప్లోకి అయితే దూరిపోతున్నాం. నేను ఈ శారీ షాపింగ్ వల్ల, సారీ ఈ పెళ్లి పనుల వల్ల సో చార్మినార్లో మోస్ట్లీ అన్ని షాపుల లోపలికి వెళ్ళి చూసాను అనమాట. సో ఎంత తక్కువలో దొరుకుతున్నాయి అంటే శారీస్ నుంచి డ్రెస్ మెటీరియల్ ఏంటి ఎవ్రీథింగ్ కూడా చాలా డెడ్ చీప్ అనమాట. సో నాకు ఇప్పుడు అర్థమైపోయింది అందరు చార్మినార్ చార్మినార్ అని ఎందుకంటారు అని చెప్పి. జ్యువెలరీ ఏంటి, చీరలు ఏంది, డ్రెస్సులు ఏంది, ఎవ్రీథింగ్ కూడా చాలా చాలా అంటే తక్కువలో దొరుకుతాయి అనమాట. సో ఇక్కడ ఆర్ఆర్ కసత్ అని ఉంది కదా, సో దీనిలోకి అయితే వెళ్ళాం. ఎందుకంటే ఇందులో చాలా చాలా బాగున్నాయి అనమాట. ఫ్యాబ్రిక్స్ బాగున్నాయి అండ్ పరికిణీలు ఏంటి, లేదంటే I mean మనం ఓన్గా దుప్పటా క్రియేట్ చేసుకో అన్నీ కూడా చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. మీరు ఎప్పుడైనా ఏదైనా ఫ్యాబ్రిక్స్ కానీ దుప్పటా డిజైన్స్ కానీ లేసులు కానీ ఏదైనా కావాలంటే కనుక బెస్ట్ షాప్ అని అయితే నేను చెప్తాను. ఎందుకంటే నేను 2-3 షాపులు చూశాను. సో ఇందులో అయితే చాలా ఎక్కువ డిజైన్స్ ఉన్నాయన్నమాట. సో చూపిస్తున్నాను కదా ఎన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయో అండి. సో అన్నీ కూడా 230 రూపీస్ మీటర్, 250, 350 ఆ రేంజ్లోనే ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి అన్నమాట. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. సో నాకు ఇది చాలా నచ్చింది. నేను వీటిలో ఏదైనా తీసుకొని డై చేసుకోనో లేదంటే ఏదైనా శారీ డిజైన్ చేసుకోవాలి అనిపించింది. ఇలాంటి ఫ్యాబ్రిక్స్ ఎంత సాఫ్ట్గా ఉంటాయో అండ్ రిచ్ లుక్ చాలా ఇస్తుంది అనమాట. ఇది 2.5 మీటరో 3 మీటరో ఉందండి.
సో మీటర్ ఇది 250 ఉంది, గోల్డ్ షేడ్లో వచ్చింది అండ్ కట్ వర్క్ వచ్చింది, మంచి వర్క్ అనమాట. దాని మీద చిన్న చిన్న బుటాస్తో మంచి వర్క్ అయితే ఇచ్చారు. సో నేను ఇక్కడ నా షాపింగ్ నేను చేస్తుంటే మన రిబ్బుగాడు మొత్తం తిరిగేస్తున్నాడు అనమాట. షాప్ అంతా వాడి ఇష్టమే ఇష్టం. ఇప్పుడు నేను తీసుకున్న ఫ్యాబ్రిక్ అయితే కనుక జస్ట్ 350 ఆ రేంజ్లో ఉంది. ఎంత బాగుందో చూడండి. సో ఇలాంటి శారీస్ కడితే కనుక ఆహా అనిపిస్తుంది. నాకైతే ఎక్కువ శారీస్కే ప్రిఫర్ చేస్తాను. మా పెళ్లి కూతురు చీరకు సెట్ అయ్యే పరికిణీ కోసం నానా తంటాలు పడిపోతుంది పాపం.
ఇంకా
సో శారీలో గోల్డ్ షేడ్ ఉంది కానీ గోల్డ్ షేడ్లో కూడా చాలా రకాల షేడ్స్ ఉంటాయని నాకు అప్పుడు అర్థమైపోయింది అనమాట. సో మోస్ట్లీ చూస్తుంటే అయితే మ్యాచ్ అయిందనే అనిపించింది, ఇంకెక్కడో కొంచెం తక్కువైందేమో మ్యాచ్ అవ్వలేదేమో అన్న ఫీలింగ్ వచ్చింది. సో వేస్తే కనుక లుక్ బాగానే ఉంది, బట్ పెళ్లి కూతురు కదా ఫైనల్గా సాటిస్ఫై అవ్వాల్సింది. సో ఇది వచ్చేసరికి కూడా అరౌండ్ 1000 రూపీస్ ఎంతో పడింది అనుకుంటా.
ఈ షాప్
షాప్లో బార్డర్స్ కూడా అమ్ముతారు, ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో. పైతానీ బార్డర్, నేను ఇందాక చూపించిన పింక్ కలర్ బార్డర్, అది జస్ట్ మీటర్ 80 రూపీస్ అనమాట. మా పెళ్లి కూతురు మేడం గారికి పరికిని అంత సాటిస్ఫాక్షన్గా లేదు. ఫైనల్గా మనకు కావాల్సిన పెళ్లి కూతురు సాటిస్ఫై అవ్వటం అనమాట. సర్లే ఒక షాప్ పోతే 100 షాపులు ఉన్నాయి చూద్దాంలే అని చెప్పి ఇంకా ముందుకు వచ్చాం. చార్మినార్ చూడండి. సో చార్మినార్ దగ్గర ఫొటోస్ దిగితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. మార్నింగ్ టైమో లేదంటే సన్సెట్ టైంలో దిగితే కనుక ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ సూట్ కేసులు, బ్యాగులు కూడా అమ్ముతారు. ఇవి కూడా చాలా తక్కువలో దొరుకుతాయి అనమాట. అసలు వీడియో తీయడానికి అయితే జనాలు ఇంత గ్యాప్ కూడా ఇవ్వట్లేదు అనమాట. నేను ఏదో కవర్ చేశాను అనమాట. ఎంతమంది జనాలు చూడండి.
ఎవరైనా
చార్మినార్ వెళ్ళని వాళ్ళు అయితే ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం ఇక్కడ స్ట్రీట్ షాప్లో గాగుల్స్ ఒకటి తక్కువగా దొరుకుతాయి. అండ్ పర్ఫ్యూమ్స్ అయితే భలే ఉంటాయి అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్లో ఉంటాయి, చాలా బాగుంటాయి. అండ్ ఫుట్వేర్ అనమాట, చెప్పులు కూడా చాలా బాగుంటాయండి. అండ్ మనకి పార్టీ వేర్ ఫుట్వేర్ కావాలి అంటే కనుక చార్మినారే బెస్ట్ అని చెప్పచ్చు. అండ్ ఇయర్ రింగ్స్, కమ్మలు అనమాట. నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు బుట్టలు తీసుకున్నాను, గోల్డ్ షేడ్లో ఫినిషింగ్ ఉన్న బుట్టలే జస్ట్ 180 రూపీస్కి వచ్చినాయి. నేను మీకు తర్వాత వీడియోలో ఒకటి యాడ్ చేసి చూపిస్తాను కానీ. సో ఎంత తక్కువలో వస్తాయి. అండ్ బుట్టలు విత్ చంపచోరాలు కూడా జస్ట్ 150కి వచ్చేసాయి అనమాట. బార్గెన్ చేసుకోవచ్చు మనం హ్యాపీగా. ఈ ట్రైన్ బొమ్మ భలే ఉంది కదండి, బుజ్జి బుజ్జిగా. సో మా రిబ్బుగాడికి వేస్తే పీకి పాకం పెట్టేస్తాడు అనమాట. వాడు ఏది కూడా నీట్గా హ్యాండిల్ చేయడం రాదు వాడికి. చార్మినార్ రావాలి అంటే కనుక పిల్లల్ని అవాయిడ్ చేయండి. నేను మోస్ట్లీ అదే చెప్తాను. మా రిబ్బుగాడు ఏదో కొంచెం కోఆపరేట్ చేశాడు కాబట్టి ఓకే, కానీ ఎక్కువ షాపింగ్ చేసే వాళ్ళైతే పిల్లలతో చాలా చాలా కష్టం. మోస్ట్లీ ఇంట్లోనే వదిలిపెట్టి వస్తే కనుక చాలా బాగుంటుంది. అండ్ జాంకాయలు అయితే భలే రుచిగా అనిపించినాయి నాకైతే, చూడగానే మిలమిలా మెరిసినాయి. కానీ తినాలి అంటే అంత డస్ట్ పడుతుందేమో, తినచ్చా లేదా అనిపిస్తుంది. అయినా చార్మినార్ దగ్గర డస్ట్ గిస్ట్ చూడొద్దండి, టేస్ట్ చూడాలి అంతే.
ఇక్కడ
సైడ్కి చెప్పులు అమ్ముతున్నారు, ఫిక్స్డ్ ప్రైస్ అనమాట. ఏ చెప్పులు తీసుకున్నా జస్ట్ 200 రూపీస్ అనమాట. సో ఇంకా మేము లోపలికైతే వచ్చాం. ఇదంతా కూడా బట్టల షాపులే అండి, కంప్లీట్గా బట్టలు చెప్పుల షాపులు అనమాట. సో అన్ని పార్టీ వేర్ డ్రెస్సెస్ అనమాట. అసలు అద్దరిపోయేటట్టు ఉన్నాయి, మిలమిలమిలమిలా మెరిసిపోతున్నాయి అంటే చెమ్కీలు దగదగదగా మెరిసిపోతున్నాయి. అండ్ కొన్ని సామాన్లు కూడా ఉన్నాయన్నమాట. ఈ ప్రతిదీ కూడా 50 రూపీసే అనమాట. సో ఇక్కడ లెహంగాస్ ఏదన్నా చూడొచ్చా అని చూస్తున్నాను. అసలు చూడండి, ఈ రిసెప్షన్కి కానీ ఎంగేజ్మెంట్కి కానీ నైట్ టైం ఫంక్షన్ కానీ అద్దరిపోతాయి అనమాట. సో అన్ని పార్టీ వేర్ డ్రెస్సెస్. సో దీని రిచ్ లుక్ కూడా అదే అనిపిస్తుంది మనకి. నార్త్ సైడ్ వాళ్ళు, బాలీవుడ్ వాళ్ళు వేసుకుంటారు ఈ డ్రెస్సెస్, అసలు ఎంత అందంగా అనిపిస్తారో కదా. సో నాకు కూడా ఇవి మెయింటైన్ చేయాలనిపిస్తుంది, కానీ మనకైతే కనుక కంఫర్ట్ ఇవి ఇంపార్టెంట్. అవి వేసుకుంటే కూడా నేను హ్యాండిల్ చేయలేను. చెప్పులు చూడండి ఎంత బాగున్నాయో హీల్స్. ఇవి జస్ట్ 200 300లో వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడు మేము ఇంతవరకు దగ్గర దగ్గర ఒక 1.5 అవర్ అయింది అనుకుంటా, ఇంతవరకు ఒక్కటి కూడా కొనుక్కోలేదు. తిరుగుతున్నాం తిరుగుతున్నాం తిరుగుతున్నాం, తిరిగే దగ్గరే ఉన్నాం తప్ప కొనే దగ్గర అయితే లేము. ఇక్కడ ఫైనల్గా చెప్పులు చాలా బాగున్నాయి. అండ్ పెళ్లి కూతురు చెప్పులు అంటే కొంచెం జగ్ జగ్ అనాలి కదా. సో పెళ్లి కూతురు చెప్పుల కోసం చూస్తున్నాం, చాలా బాగున్నాయి. వాళ్ళు 800 ఏమో చెప్పారు, కొంచెం హీల్ ఉండాలని చెప్పి తీసుకున్నాం. నేనైతే నాకు రెడ్ కలర్ ఫుట్వేర్ బాగా అనిపించింది, బట్ తను ఇంకెప్పుడైనా వేసుకోవడానికి కూడా తీసుకోవాలి కదా. సో అదనమాట. వాళ్ళు 800 ఏమో చెప్పారండి, మేము 300కో 400కో అడిగినట్టున్నాము. సో చీరలు చూడండి ఎంత బాగున్నాయో. సో బెనారస్ చీరలు, ఆ వర్క్ శారీస్ ఎంత అందంగా అనిపించినాయో నాకైతే. పార్టీ వేర్ శారీస్ కదా, చాలా బాగుంటాయి.
నడుస్తూనే
ఉన్నాం కానీ అసలు ఏం కొనాలో అర్థం కాని సిచ్యుయేషన్లో ఉన్నాం అనమాట. లిస్టు మాత్రం ఒక పేపర్ నిండా లిస్టు రాసుకొని వచ్చాం కొనడానికి. అసలు ఏంటి అర్థం కావట్లే, ఏం కొనాలి, బెడ్షీట్లు కొనాలి, టవళ్ళు కొనాలి, శారీ కొనాలి, బ్యాంగిల్స్ కొనాలి, ఎవ్రీథింగ్ కొనాలి. కానీ ఒక్కటి కూడా కొనలేదు, తిరుగుతున్నాం అనమాట. చూద్దాం ఏ ఒక్క షాప్లో అయినా తిరుగుతామో కొంటామో లేదా అని. ఫైనల్గా ఏందో ఒక షాప్లోకి అయితే దూరామండి. యా లెహంగాస్ అనమాట. హల్దీ ఫంక్షన్ ఉంది కదా, హల్దీ ఫంక్షన్ కోసం లెహంగాస్ చూద్దామని. సో పెళ్లి కూతురికేమో ఆ మల్టీ కలర్ది లెహంగా బాగా నచ్చింది. ఎల్లో కలర్ది వేస్తే కనుక చాలా బాగుంటుంది, కానీ ఇట్లా మల్టీ కలర్స్లో ఎల్లో షేడ్ వచ్చింది ఏదైనా ఉందా అని అడిగాము, బట్ లేదు అని చెప్పారు వాళ్ళైతే. సో ఎల్లో కలర్ది కూడా చాలా బాగుంది. వాళ్ళు జస్ట్ 1500 చెప్పారనుకుంటున్నా, ప్రైస్ సరిగా గుర్తులేదు ఏమనుకోకండి. నాకు తెలిసి అయితే 1500 చెప్పారు వాళ్ళు దాని ప్రైస్.
కానీ
ఆ మల్టీ కలర్స్లో ఇట్లా I mean Dandiya look లాగా వచ్చేటట్టు ఉంటాయి కదా, ఇలాంటివి అయితే హల్దీ ఫంక్షన్ చాలా బాగుంటాయి అని చెప్పి దానిలో ఏదైనా డిజైన్ చేద్దామా అని ఆలోచిస్తున్నాం. చూద్దాం, మా షాపింగ్ అయిపోతే కనుక ఏదైనా ఫ్యాబ్రిక్ తీసుకొని కుట్టించుకోవాలి.
మెయిన్
ఫ్యాబ్రిక్ తీసుకొని కుట్టించుకోవడానికి ఏ ప్రాబ్లం లేదు, కానీ అది తర్వాత ఆ హల్దీ ఫంక్షన్కి యూజ్ చేయడం, మళ్ళీ యూజ్ చేయడానికి ఉండదు. I mean అంత హెవీ మళ్ళీ వెయ్యం కదా. సో ఈ ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్చింగ్ కాస్ట్ దీనికన్నా రెడీమేడ్లో కొనుక్కోవడం బెటర్ అనిపించింది.
మేము ఇంకా
పెద్ద తప్పు ఏం చేసామో తెలుసా అండి, పెళ్లి కూతురు చీరలు అవన్నీ ఓకే కానీ అండ్ మాకు సపరేట్గా నా చీరకి, మా అత్తయ్య వాళ్ళ చీరకి, మా తోటికోడలిది, సహస్ర అయింది, మా వదిన అందరికీ బ్యాంగిల్స్ తీసుకుందాం అండ్ కొన్ని బ్లౌజెస్ కూడా ఫ్యాబ్రిక్లో తీసుకొని ఆ పట్టు చీరల మీద కుట్టించుకుందాం అని అన్నీ రెడీ చేసి బ్యాగ్లో పెట్టి సర్ది ఇంట్లో మర్చిపోయి వచ్చా అనమాట. సో మా శివాత అయితే కాసేపు తిట్లు బాగానే పడ్డాయి అనుకోమాట. సో ఇంకేం చేశాను, చేసేది ఏమీ లేక ర్యాపిడో బుక్ చేశాను అనమాట. ఆ ర్యాపిడో అతను మా ఇంటి దగ్గర నుంచి తీసుకొని చార్మినార్ తెచ్చి ఇవ్వడానికి లిటరల్లీ 2 అవర్స్ పట్టిందనమాట. సరేలే ఎలాగో అదైతే వస్తుంది కదా అని చెప్పి ర్యాపిడో అయితే బుక్ చేశాము.
ఇంకా పరికిణితో
పెట్టుకుంటే పని అయ్యేటట్టు లేదని చెప్పి ఫస్ట్ అయితే బ్లౌజ్ పీసెస్ అనమాట.
సో పెళ్ళికి బ్లౌజ్ పీసులు ఖచ్చితంగా కావాలి కాబట్టి అవైతే ఒక కట్ట తీసుకున్నాం. కట్టకి 55 ఏమో బ్లౌజ్ పీసెస్ వస్తాయంట. అండ్ ఇంకా పెట్టికోట్స్ అనమాట, శారీ పెట్టికోట్స్ ఇవైతే తీసుకున్నాం. ఒక 5 6 తీసుకున్నట్టున్నాం శారీకి సంబంధించి. సో ఇక్కడైతే కనుక మాకు దగ్గర దగ్గర 3000 ఏమో 2500 బిల్ అయిపోయిందండి. శారీ కొన్ని 90 రూపాయల ముక్కలు ఉన్నాయి, 60 రూపాయల ముక్కలు ఉన్నాయి. అంటే చాలా వెరైటీస్ ఆఫ్ కాస్ట్ ఉంటాయి కదా, సో క్వాలిటీ బట్టి. సో పెట్టుబడికే కాబట్టి కొంచెం తక్కువలోనే తీసుకుందాం అని చెప్పి వాళ్ళు 60 రూపాయలు ఏమో ముక్క పెట్టి చెప్పారు బ్లౌజు. సో మేము 55 రూపాయలు ఏమో 5 రూపాయలు తగ్గించామన్నమాట. తగ్గించి ఒక కట్ట తీసుకున్నాం. సో అంతకన్నా ఇంకేం తగ్గిలా. పెట్టికోట్స్ అయితే కనుక 100 రూపీస్ అనమాట, I mean లంగాలు. సో అదైతే తీసుకున్నాం. అన్నీ తీసుకున్న తర్వాత నాకైతే ఇప్పుడు వస్తుంది, మేము తీసుకున్న ఆ జాకెట్ ముక్కలు సరిపోతాయా సరిపోవా, ఫైనల్గా మళ్ళీ అనవసరంగా ఒకటే కట్ట తీసుకుని ఇంకో కట్ట తీసుకుంటే అయిపోయేది కదా అనిపించింది. ఎందుకంటే పెళ్ళి కాబట్టి ఎన్ని జాకెట్ ముక్కలు ఉన్నా కూడా మనకి సరిపోవు, కొంచెం ఎక్స్ట్రాగా పెట్టుకోవాలి. ఆ టైం కావాలంటే మళ్ళీ షాపింగ్ చేయలేం కదా.
మేము
ఏది కొనలేదు. బ్యాగ్ చూడండి మొయ్యలేక అల్లాడిపోతున్నాం అనమాట. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు షిఫ్ట్ల వారీగా ఆ బ్యాగ్ని మోస్తున్నాం అనమాట. ఆ బ్యాగ్లో జస్ట్ పెళ్లి చీరలు అండ్ ఇప్పుడు కొన్న లంగాలు జాకెట్లే ఉన్నాయి. అది కూడా మేము మొయ్యలేకపోతున్నాం, లిటరల్లీ చాలా బరువు ఉందన్నమాట. సో బెస్ట్ ఏంటంటే ఇవి కొన్నవి తీసుకుపోయి ముందు కార్లో పెట్టేసి వస్తే ప్రశాంతంగా ఆ బ్యాగ్ తీసుకోవచ్చు అనమాట. వీళ్ళ మొహాల్లో కళ చూసారా, సో ఫ్రీ బర్డ్స్ అయిపోయారనమాట. ఆ బ్యాగ్ తీసుకువచ్చి ఆ బ్యాగ్లో ఉన్న లగేజ్ అంతా కూడా కార్లో పెట్టొచ్చాం. సో అందుకని వాళ్ళు హ్యాపీగా నవ్వుతూ ఉన్నారనమాట. అప్పటి వరకు సాడ్ ఫేస్లో ఉన్నారు. ఆల్మోస్ట్ నైట్ అయితే 8 అయిపోతుంది టైము. మేము జస్ట్ షాపింగ్ చేసింది అదొక్కటే, ఇంక ఇలా పెట్టుకుంటే అవ్వదు, దొరికినే దొరికినట్టు కొందాం అనిపించింది. సో బ్యాంగిల్ షాప్లోకి అయితే దూరిపోయాం అనమాట. సో ఫస్ట్ బ్యాంగిల్స్ తీసి పక్కకు పెట్టుకుందాం, తర్వాత ఇంకేది కనబడితే అది కొందాము అని చెప్పి డిసైడ్ అయిపోయాం. అబ్బా, బ్యాంగిల్ షాప్లో అయితే మీకు చూపిస్తాను చూడండి డిజైన్స్, ఒక 100 రకాల 1000 రకాల డిజైన్స్ ఉన్నాయన్నమాట. ఇన్ని ఎక్కువ డిజైన్స్ ఉంటే కూడా కన్ఫ్యూజ్ అయిపోతాయి అసలు ఎలాంటి బ్యాంగిల్స్ తీసుకోవాలని. కానీ బ్యాంగిల్స్ అంటేనే చార్మినార్, చార్మినార్ అంటేనే బ్యాంగిల్స్ అనమాట. సో ఎక్కడా లేని కలెక్షన్ మన చార్మినార్లో ఉంటే అంత తక్కువలో ఉంటాయి అన్నమాట. సో ముందు ఇక్కడ మాకు ప్లస్ పాయింట్ ఏమైందంటే 3 గంటలు నాన్ స్టాప్గా తిరిగి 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 కాళ్ళు నొప్పులు పుట్టినాయి అనమాట. వీళ్ళు లోపల పెద్ద ప్లేస్ ఉందన్నమాట, హ్యాపీగా కూర్చోవచ్చు ఆ ప్లేస్లో. మీకు చూపిస్తాను రండి. సో అమ్మయ్య ఒక మంచి ప్లేస్ అయితే దొరికిందిరా నాయన అనిపించింది. ఫస్ట్ ఆ స్టూల్ చూసి స్టూళ్ళ మీద కూర్చోవాలి, ఎవడు కూర్చుంటారా నాయన అని చెప్పి హాయిగా కింద కూర్చున్నాం. కరెక్ట్ టైంకి జనాలు కూడా ఎక్కువ లేరు. ఫస్ట్ ఇంకా మాదే అయిపోయింది అనమాట. ఎక్కువ జనాలు ఉంటే కూడా మన దానికన్నా వాళ్ళ దానికి ఎక్కువ అయిపోయింది. సో మేము దగ్గర దగ్గర ఎన్ని చీరలకి తీసుకోవాలి, 6 చీరలు 7 చీరలకు తీసుకోవాలన్నమాట బ్యాంగిల్ సెట్టు. సో ఒక ప్లేస్లో అయితే ప్రశాంతంగా కూర్చున్నాం, దండం పెట్టుకోవచ్చు ఈ బ్యాంగిల్ షాపులకైతే. సో హాయ్ ప్రశాంతంగా మనకి ఎంతసేపు కావాలంటే అంతసేపు కూర్చొని బ్యాంగిల్స్ అయితే షాపింగ్ చేయొచ్చు. అది షాప్లో నించొని షాపింగ్ చేయటం అంటే కనుక నా వల్ల అయితే అయ్యేది కాదేమో, అంత కాళ్ళ నొప్పులు వచ్చేసాయి. ఇంకా మేము వెళ్ళి అయితే బ్యాంగిల్స్ సెలెక్షన్ చేయలేదు, వాళ్ళే అన్ని ఒక సెట్కి ఒక 4-5 డిజైన్స్ అయితే తీసుకొని వచ్చారనమాట. సో దానిలో మాకు ఏది కావాలో ఆ డిజైన్ తీసుకున్నాం. ఒకవేళ ఆ డిజైన్ కూడా నచ్చలేదంటే కనుక ఇంకా వేరే సైడ్ బ్యాంగిల్స్ మార్చడం, కలర్ బ్యాంగిల్స్ మార్చడం, అలా మనకు నచ్చినట్టు వాళ్ళు డిజైన్ చేసి ఇస్తుండ్రు. అదైతే కనుక ప్లస్ పాయింట్ అనమాట. ముందు ఇక్కడ నాకు ఎందుకు హాయిగా అనిపించింది అంటే మా రిబ్బుగాడికి ఫుడ్ తినిపించుకోవడానికి ప్రశాంతంగా కూర్చొని తినిపించడానికి ప్లేస్ దొరికింది అనిపించింది. వాడు కూడా పాపం సతాయించలేదు, ఆకలైనట్టుంది, కడుపు నిండా తిన్నాడు. నేను ఇంటికాడ నుంచి బాక్స్ తీసుకురావడం చాలా చాలా మంచి పని అయింది. మీరు ఎవరైనా కానీ చార్మినార్ బ్యాంగిల్స్ కొనడానికి వెళ్ళినప్పుడు మాత్రం ఏ కలర్ బ్యాంగిల్స్ కావాలనేది మనం చెప్పడం కన్నా హ్యాపీగా చీరలు ఉంటే కనుక ఆ డ్రెస్సులో చీరలో పట్టుకొని పోతే వాళ్ళు ఎగ్జాక్ట్ కలర్ అయితే మ్యాచ్ చేసి ఇస్తారనమాట. సో ఫస్ట్ ఫస్ట్ మా ఆలేకే బ్యాంగిల్స్ అయితే రెడీ అయిపోయినాయండి. సో ఎంత అందంగా ఉన్నాయో చూడండి. అట్లా కాదు శారీ మీద పెట్టి చూద్దామని చెప్పి శారీ మీద కూడా పెట్టి చూస్తే కానీ మనకు అర్థం కాదని చెప్పి, సో ఎంత బాగా ఇచ్చారో కలర్ అయితే ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది. మా అలేఖ్య చేతిలో ఉన్న చీరే ఆ పట్టు చీర అనమాట, అదే కట్టుకుంటుంది పెళ్ళికి.
సో
తన బ్యాంగిల్స్ అయితే అయ్యి ఇప్పుడు ఇతని దగ్గర ఉన్న బ్యాంగిల్స్ చూడండి, రెడ్ గ్రీన్ ఉన్న అయితే కనుక పెళ్లి కూతురుకు అనమాట. సో పెళ్లి కూతురు చీర ఏ చీర అయినా కానీ అందులో రెడ్ ఉండాలి, గోల్డ్ ఉండాలి అండ్ గ్రీన్ కలర్ ఉండాలన్నమాట. సో పెళ్లి కూతురు బ్యాంగిల్సే కొంచెం హెవీ ఉన్నాయన్నమాట. అండ్ లాస్ట్లో మా బిల్లు చూస్తే కనుక కళ్ళు తిరిగిపోతాయి అనమాట ఓన్లీ బ్యాంగిల్స్కి. ఇక్కడ మా ప్రణీతకి చూడటం చూడటం తను వేసుకున్న బ్యాంగిల్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయి. అది తన బ్యాంగిల్స్ కాదు, మా స్నేహ కోసం అని సెట్ చేసిన బ్యాంగిల్స్ అనమాట. లిటరల్లీ పెళ్ళి దాని బ్యాంగిల్స్ కన్నా కూడా ఆ స్నేహకి సెట్ చేసిన బ్యాంగిల్సే అందరినీ అట్రాక్ట్ చేశాయి అనమాట. ఆరెంజ్ షేడ్ వచ్చేసరికి భలే బ్రైట్ లుక్ ఇచ్చాయన్నమాట. సో మా అలేఖ్య చూడండి చీర మీద వేసుకొని గాజులు వేసుకుంది, అసలు భలే ఉంది కదా. సో దీని బ్యాంగిల్స్ అయితే చాలా చాలా నచ్చినాయి నాకైతే. అదేందో మా అలేఖ్య చీర డైరెక్ట్గా చూడటం కన్నా ఇట్లా వీడియోలో చూస్తుంటే భలే అనిపిస్తుంది. చీర మాత్రం ఎక్సలెంట్గా ఉంది. అండ్ పెళ్లి కూతురు పాపం అనిపించింది, ఇదేది నా బ్యాంగిల్స్ కన్నా నా చెల్లి బ్యాంగిల్స్ అక్క బ్యాంగిల్స్ సెట్ అయిపోయినాయి, నా ఏంది అని చూస్తుంది. సో పెళ్లి కూతురు కాబట్టి మనకి ఎన్ని రకాల డిజైన్ తెచ్చినా కూడా ఎక్కడో ఒక సాటిస్ఫాక్షన్ ఉండదు, ఎందుకంటే అందరికన్నా హై లుక్ పెళ్లి కూతురుకే ఉండాలి కదా. సో ఇది మా స్నేహ చీర భలే సెట్ అయిపోయినాయి కదా బ్యాంగిల్స్. సో చేతికి వేసుకొని చూసుకుంటుంది, ఎంత అందంగా ఉన్నాయో చూడండి బ్యాంగిల్స్, ఆరెంజ్ కలర్ చాలా చాలా బాగుంటాయి.
మా
పెళ్లి చీరలన్నీ కూడా బయట పరిచామన్నమాట. నేనైతే చూడండి దగ్గర దగ్గర ఒక 3 చీరలు ఏమో వేసుకుపోయాను. 3 చీరలు బ్యాంగిల్స్ సెట్ చేద్దాం అని చెప్పి, ఓ తక్కువ దొరుకుతాయి తక్కువ దొరుకుతాయి, లాస్ట్లో బిల్లు చూపిస్తాను బిత్తరపోతారు అనమాట.
సో నెక్స్ట్ నా బ్యాంగిల్స్ కూడా సెట్ చేయమని చెప్పాను. సో నా శారీకి కూడా బ్యాంగిల్స్ సెట్ చేయడానికి వెళ్ళాడు. ఇది పెళ్లి కూతురు చీరలు అనమాట. ఇది బాగున్నాయి చూడండి ఇప్పుడు. సో రెడ్ గోల్డ్ కాబట్టి సో దాని సెట్. ఇదేమో అలేఖ్య బ్యాంగిల్స్ అనమాట. అండ్ నాది ఈ శారీ మెరూన్ రెడ్. సో ఏ చీర కట్టుకోవాలని కన్ఫ్యూజింగ్లో ఉన్నాను. ఇంకా నా దగ్గర 2-3 శారీ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. ఏ శారీ తీసుకోవాలని కన్ఫ్యూజన్లో ఉంది. ఇది పెళ్లి కూతురు చీర, రెడ్ కలర్ శారీ, చాలా బాగుంది కదా. నాకు కూడా చాలా చాలా నచ్చింది. ఆ డిజైన్స్ చూడండి ఎంత బాగుందో బ్యాంగిల్ డిజైను. ఇలా కాదని చెప్పి ఇంకేయో 2 డిజైన్స్ చేంజ్ చేయమని చెప్పాం, ఇంకా వేరేదని. కాకపోతే ఇందులో ఎక్కువగా గోల్డ్ ఆప్షన్ అయితే వచ్చింది. సో నాకు అన్నీ బాగానే నచ్చినాయి. సో అన్నిట్లో కన్నా మా ప్రణీత చీర ఈ బ్యాంగిల్స్ నాయి అనమాట. నా ఆరెంజ్ కలర్ శారీకి బ్యాంగిల్స్ అనమాట. ఎలా ఉందో చెప్పాలి మీరే. సో ఇదైతే కనుక గ్రీన్, ఓన్లీ గ్రీన్ ఒకటి కావాలి అని చెప్పి నేను వాంటెడ్గా గ్రీన్ అడిగాను అనమాట. సో చాలా బాగుంది కదా బ్యాంగిల్స్. సో నేను ఇప్పుడు క్లియర్గా మీకు ఒక్కొక్క బ్యాంగిల్ చూపిస్తున్నాను. ఈ గ్రీన్ కలర్ బ్యాంగిల్ గోల్డ్ శారీకి కూడా చాలా బాగా సెట్ అయింది. సో చూసారు కదా, ఆయన చేతిలో ఉన్నాయి కనుక పెళ్లి కూతురు బ్యాంగిల్స్ సెట్ చేస్తూ ఉన్నాడు ఇంకా. అండ్ ఆరెంజ్ కలర్ శారీ మీద ఉన్నాయి కనుక నా బ్యాంగిల్స్. ఇవి ఓన్లీ ఆరెంజ్ కలర్ బ్యాంగిల్స్ ఉన్నాయేమో మా స్నేహ బ్యాంగిల్స్. అండ్ ఆ పింక్ షేడ్లో ఉన్నాయి అలేఖ్యాయి.
మేము వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ అయిందో
ఏమో ఇంకా చాలామంది జనాలు కూడా వచ్చేసారనమాట బ్యాంగిల్ షాపింగ్ కోసం అని. సో ఫైనల్లీ మా బ్యాంగిల్స్ అయితే అయ్యాయన్నమాట. సో ఇంకా బిల్ వేయడానికి అయితే రెడీగా ఉన్నారు. సో బిల్ వేయించుకుందాం అని చెప్పి
ఇంక ఇప్పుడు బిల్లు దగ్గర అయితే వాసిపోద్ది.
ఎంత వేసారు దగ్గర దగ్గర అన్ని ఎన్ని సెట్స్ ఉన్నాయి, 7 సెట్స్ కలిపి వాళ్ళు దగ్గర దగ్గర 8,000 7,000 వేసారనుకుంటా.
మేమైతే
అంత కట్టలేదు, చాలా బార్గెన్ చేసాం. అంటే ఒక్కొక్క సెట్ లాగా తీసుకున్నాం అనమాట. ముందు స్నేహ అలాగే ప్రణీతది ఒక సెట్ లాగా తీసుకున్నాను, నాదొకటి ఒకటి సపరేట్గా తీసుకున్నాను. సో వాళ్ళైతే కనుక సెట్ 1500 2000 అట్లా వేసారు, కానీ అంత అమౌంట్ అయితే ఇలా బార్గెన్ చేసి చాలా తక్కువకే తీసుకున్నాం అనమాట. వాన దగ్గర దగ్గర ఒక గంట సేపు భయంకరంగా పడింది అనమాట.
ఫైనల్.
మళ్ళీ ఒక లేస్ షాప్కి అయితే వచ్చాను. నా శారీకి బార్డర్ ఏమైందంటే ప్లెయిన్ వచ్చిందనమాట. ఇది నా పెళ్లి చీర అనమాట. ఆ పెళ్లి చీరని ఇప్పుడు కట్టుకుందాం అనుకుంటున్నాను. సో ఆ బార్డర్లో ప్లెయిన్గా వచ్చింది కాబట్టి దాన్ని ఏదన్నా మెరుగులు రుద్దుదాం అని చెప్పి లేస్ ఏదన్నా అటాచ్ చేద్దాం అని చెప్పి వచ్చాం. అబ్బా ఎంత బాగున్నాయండి, ఒక్కొక్క లేస్ అయితే అద్దరిపోతుంది. అండ్ ప్రైజులు కూడా చాలా తక్కువగా ఉన్నాయన్నమాట. సో ఈ శారీనే, సో పింక్ బార్డర్ ప్లెయిన్గా వచ్చింది. సో ప్లెయిన్గా ఉంటే అంతగా అనిపించట్లేదు. సో ఏదన్నా దాన్ని చేద్దామని చెప్పి పింక్ బార్డర్ అయితే చూస్తున్నాను అనమాట. సో చాలా బాగుందన్నమాట. జస్ట్ అదంతా కూడా 600 800 అంతే పడుతుంది. సో మంచి వర్క్ వచ్చింది. సో అట్లా ఏమన్నా డిజైన్ చేద్దామా అనిపించింది. మా శివాకైతే ఈ బార్డర్ చాలా నచ్చిందనమాట. సో ఇది తీసుకుందామా అనుకున్నాం.
ఇంకా ఏం డిసైడ్ అవట్లే, ఇంకేమైనా ఆప్షన్స్కి వెళ్దామా అని కూడా ఆలోచన ఉంది.
సో లేస్లు అయితే కనుక 150 రూపీస్ నుంచి కూడా ఉన్నాయన్నమాట. సో ఏదైనా simple sari, cotton sari, plain sari తీసుకుంటే కనుక ఇంత తక్కువ ప్రైస్లో లేసులు తీసుకొని మనం అటాచ్ చేసుకొని ఇది చేసుకోవచ్చు. ఈ బార్డర్ అయితే కనుక శారీ బార్డర్కి సెట్ అయిపోయిద్దేమో అనిపించింది, కానీ కాకపోతే కొంచెం హెవీగా అనిపించింది. సో అంత ఎగ్జాక్ట్గా మ్యాచ్ కాలేదు, కానీ చాలా రిచ్ లుక్ ఉందన్నమాట బార్డర్. నాకెందుకో ఫైనల్గా ఈ బార్డర్ బాగా మ్యాచ్ అయిందేమో అని దూరం పెట్టి చూస్తే కూడా మంచిగా అనిపిస్తుంది. సో ఇది తీసుకుందామా అనిపిస్తుంది నాకైతే.
నేను
ఏది తీసుకోవాలన్నా కానీ మా ఆయన డిసైడ్ చేయాలన్నమాట. అండ్ అలాగే కొన్ని గోల్డ్ లేసులు కూడా చూస్తున్నాం, ఎందుకంటే పెళ్లి కూతురు చీరకి, సో దానికి కూడా మెరుగులు రిద్దాలి కదా, చీర ఒక్కటి తీసుకుంటే చాలు. సో శారీకి ఏదైనా లేస్ తీసుకుందామా అని తను కూడా చూస్తుంది. సో చాలా బాగున్నాయి, గోల్డ్లో కూడా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఎంత ఎక్సలెంట్గా అనిపించిందో. సో దానిలో ఏదో ఒక లేస్ అయితే తను తీసుకుంటుంది.
అప్పటికే ఆల్మోస్ట్ టైం అయితే 10 దాటిపోయింది అనమాట. సో ఇంక ఇది ఒక్కటైతే తీసేసుకుని వెళ్దాం. ఇంకా మా షాపింగ్ సగం సగమే అయిపోయింది, పూర్తిగా అయితే అస్సలు అవ్వలేదు. సో పూర్తిగా అవ్వాలంటే కనుక మేము 10ంటికే వచ్చి కూర్చోవాలి చార్మినార్, అలా ఉందన్నమాట. సో చూడాలి ఇంకా నెక్స్ట్ షాపింగ్ ఎక్కడ చేస్తాం, ఏంటి ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాం. సో నా వీడియోలు నేను పెట్టి పెట్టగానే మీ దాకా రావాలి అంటే మీరు ఏం చేయాలి, కిందున్న గంట సింబల్ని అయితే నొక్కండి, అంటే సబ్స్క్రైబ్ చేయండి. సో ప్రజెంట్ అయితే ఇంటికి వెళ్ళిపోదాం, ఇప్పటికే లేట్ అయిపోయింది అని చెప్పి బయలుదేరాం అనమాట. సో హ్యాంగింగ్స్ చూడండి ఏ లెవెల్లో ఉన్నాయో. సో ఆల్మోస్ట్ మేము ఇంటికి వచ్చేసరికి అయితే 11:30 అయిపోయింది అనమాట. సో మేము ఇంకా అన్ని షాపింగ్ అయితే చేయలేదు, జస్ట్ బ్యాంగిల్ షాపింగ్ అండ్ ఒక దుప్పటా లేస్లు అవే అనమాట. సో ఇంకా మళ్ళీ మళ్ళీ షాపింగ్ అవన్నీ కూడా వీడియోస్ వస్తూ ఉంటాయి. So please subscribe the channel.